శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున ఇది అమ్మా నాన్నల కోసం. అవునండి, ఇప్పుడు మనం చెప్పుకునే సబ్జెక్టు అమ్మా నాన్నల కోసం. పిల్లలు కూడా చదవచ్చు, పెద్దలు కూడా చదవచ్చు. అమ్మా నాన్నలు మాత్రమే కాదు, వినొచ్చు, సారీ వినొచ్చు. ఈ మధ్య హాట్ టాపిక్స్ ఒక్కొక్కటి చాలా చాలా వస్తూ ఉంటాయి మన దగ్గరికి. మోహన్ బాబు గారు ప్రెస్ వాళ్ళని కొట్టడం, మైక్తో బాదటం, అలాగే పుష్ప 2 సినిమా వెళ్ళి ఒక మనిషి ప్రాణం బలిగొనటానికి మరి అల్లు అర్జున్ కూడా ఒక కారణం అవ్వటం, ఇలాంటి సెన్సేషనల్ న్యూస్ వస్తాయి, ఆసక్తికరం. అవన్నీ టీఆర్పీలు పెంచుకోవటానికి యూట్యూబ్ ఛానల్స్ కానీ న్యూస్ ఛానల్స్ కానీ విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. వేసిందే వేసి, చూపిందే చూపి, స్లోలో చూపించి, ఇవన్నీ చేసి హడావిడి చేస్తుంటాయి. హైడ్రామా కొంతకాలం నడిచింది. ఆ తర్వాత సాయిరెడ్డి విషయం కొంతకాలం నడిచింది. శిరీష అది ఏమైపోయినా తెలియదు. ఆ తర్వాత తిరుపతి లడ్డు అన్నారు, తిరుపతి లడ్డు ఏమైందో తెలియదు. నిన్న మనం చెప్పుకున్నట్టు మరుపు మనకి భగవంతుడిచ్చిన గొప్ప వరంలాగా మనం కూడా మర్చిపోతాం. దాని మీద ఉద్వేగభరితంగా ఉద్రిక్తంగా ఉండం, డిస్కషన్స్ అంతవరకే జరుగుతాయి. ఆ తర్వాత కొత్త టాపిక్ రాగానే దాని మీదకి వెళ్ళిపోతాం. మన మనసు చల్లబరచడానికి, మనుషుల భావోద్వేగాలను తగ్గించడానికే ఈ కమిషనర్స్, కమిషన్స్, విచారణ సంఘాలు వేస్తూ ఉంటాయి ప్రభుత్వాలు, ఓ స్పీడ్ బ్రేకర్ లాగా. అట్లాగే మొన్న సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాట గురించి ఒక్కసారి మనం పర్యావలోకించుకుంటే, మరి తొక్కిసలాటలో ఒక బాబు తీవ్రంగా గాయపడి పాపం తల్లి చనిపోయింది, అలాగే భార్యను కూడా పోగొట్టుకున్నాడు ఒక వ్యక్తి. ఆ తర్వాత ఒక నాన్నగా, ఒక మనిషిగా రెండు ప్రశ్నలు, ఆలోచనలు ఆయన కలిగాయి. నాకు కూడా కలిగాయి అవే ఆలోచనలు, అవే ప్రశ్నలు. అమ్మా నాన్నలుగా మన ప్రయారిటీస్ ఏంటి? అమ్మా నాన్నలుగా మన ప్రయారిటీస్ ఏమిటి? అలాగే మనుషులుగా మన ప్రయారిటీస్ ఏంటి? ఇవి రెండు విధానాలుగా మనం ఆలోచిస్తే అమ్మా నాన్నలుగా ప్రయారిటీస్, మనుషులుగా ప్రయారిటీస్ గురించి ఆలోచించాలి. ఈ రెండు ప్రశ్నలు వేరు కాదండి, రెండు కూడా ఓదానితో ఒకటి పెనవేసుకొని ఉన్నాయి. కాబట్టి ఎందుకు పెనవేసుకొని ఉన్నాయి? మనం మనుషులుగా ఎదిగితేనే మంచి అమ్మా నాన్నలు అవ్వగలం. మనుషులుగా అంటే మంచి మనుషులుగా, సత్ప్రవర్తన గల మనుషులుగా, సత్శీలత గల మనుషులుగా, క్రమశిక్షణతో పిల్లలను పెంచే మనుషులుగా, పిల్లల పట్ల ప్రేమతో పాటు శ్రద్ధ కూడా వహించే మనుషులుగా, కోపానికి కోపం, ప్రేమకు ప్రేమ ఉండాలి తల్లిదండ్రులకు. అలా గనక ఎదిగితే మంచి అమ్మానాన్నలు ప్రతి ఒక్కళ్ళు అవుతారు. అమ్మానాన్నలుగా బాధ్యత వ్యవహరించినప్పుడే మంచి మనుషులను మన ఇంటి నుండి బయటికి పంపగలం. ఉత్తమ పౌరులుగా, ఉత్తమ వ్యక్తులుగా. మంచి పిల్లలరా, ఫలానా వాళ్ళ అబ్బాయి, ఫలానా వాళ్ళ అమ్మాయి అని శభాష్, తల్లిదండ్రుల పెంపకం అలాంటిది అని అనిపించుకోలేక ప్రశంసలు పొందేలాగా చేయగలం. పాపం హాస్పిటల్లో ఉన్న ఆ బాబు తండ్రి, వివిధ ఛానళ్ళు మామూలే. ఈరోజు ఛానళ్ళ పరిస్థితి ఏంటంటే అసలు సంయమనం పాటించడం కానీ, ఒక వివేకం కలిగి ఉండటం కానీ, విచక్షణ జ్ఞానం కలిగి ఉండటం కానీ, సామాజిక స్పృహ కలిగి ఉండటం కానీ లేదండి. నిజంగా సినిమా యాక్టర్ల కొడుకులు పోయినా, సినిమా యాక్టర్లు పోయినా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ బాధపడుతూ ఉంటారు. పాపం సాటి ఆర్టిస్ట్ పోయాడే అని చెప్పి ఒక శ్రద్ధాంజలి ఘటించేందుకు పెద్ద పెద్ద స్టార్స్ దగ్గర నుంచి ఆ చనిపోయిన ఆర్టిస్ట్తో నటించిన ఆర్టిస్టులు కూడా వస్తున్నప్పుడు కనీసం వాళ్ళు నిజంగా మనశ్శాంతితో కళ్ళు మూసుకొని 2 నిమిషాలు మౌనం వహించడం కానీ శ్రద్ధాంజలి ఘటించడానికి కూడా ఈ ఛానల్ అవకాశం ఇవ్వవు. లోపలికి వెళ్తారు, అప్పటికే గందరగోళం, చుట్టుపక్కల సెక్యూరిటీలు తోసేస్తూ ఉంటారు. ఆ తోసేసే మధ్యలో, ఈ తొక్కిసలాట మధ్యలో వీళ్ళు ఉత్త శరీరం మొహం చూడటం, జాలిగా వచ్చేయటం, ఒక కళ్ళు మూసుకొని 2 నిమిషాలు నమస్కారం పెడదామనే అవకాశం కూడా ఉండదు. సరే, కుటుంబ సభ్యుల్ని పరామర్శించి బయటికి రాగానే చిత్తకార్తె అలాగా చెప్పకూడదులేండి, పెద్ద పెద్దవి అనకూడదు, సంస్కారహీనమేది. 1000 మైకులు ఆ సెలబ్రిటీ ముందు దూసుకుంటూ వచ్చేస్తాయి. 1000 మైకులు, 100 మైకులు. ఈ మధ్యకాలంలో ఒక పెద్ద టేబుల్, దాని మీదంతా భోజనం పేర్చినట్టుగా పేర్చేస్తున్నారు మైకులు. ఏం మైకులో తెలియదు, రకరకాల ఛానళ్ళు, ఆ ఈ ఊ ఈ ఏ ఆహా ఊహు ఇట్లా బోల్డ్ ఛానల్స్. వాటన్నిటి దగ్గర వీళ్ళు గర్వంగా నిలబడటం, లోపలేమో చక్కగా బాధగా ఉన్నట్టుగా కనబడి ఇక్కడ రాగానే కాస్త స్టైల్గా నిబ్బరంగా ఉండి మరి సందేశం ఇవ్వటం చనిపోయిన వాళ్ళ గురించి.
ఇదే విషయంలో ఒకసారి సందర్భానుసారంగా మనం చెప్పుకోవాలంటే ఇది సందర్భమే. కోట శ్రీనివాసరావు గారి అబ్బాయి యువకుడు, అప్పుడప్పుడే సినిమాల్లో పైకి వస్తున్న వ్యక్తి, పాపం యాక్సిడెంట్లో చచ్చిపోతే కోట శ్రీనివాసరావు వాళ్ళ ఆవిడ ఒకటే కొడుకు బోరున ఏడుస్తూ ఉంటే మైకులు తీసుకొచ్చేసేసి మూతి దగ్గర పెట్టి, మీ అబ్బాయి మరణాన్ని మీరు ఎలా స్పందిస్తారు, మీ అబ్బాయి మీరు ఇక్కడ ఉన్నట్టయితే కనుక చనిపోయేవాడు కదా, ఇలాంటి పిచ్చి ప్రశ్నలు వేశారండి. కోటగారు ఓర్పు వహించారు. అప్పటికి చాలాసేపు ఓర్పు వహించి మైకులన్నీ తోసేసి, ఒరే మీకు దండం పెడతాను నాయనలారా, మా కొడుకురా పోయింది, కాసేపు ఏడవని రా, నన్ను ఏడవని ఏంట్రా, దండం పెడతాను రా, వెళ్ళండిరా అని అన్నా కూడా అక్కడే నిలబడ్డారు, రాసి సిమెంట్ పోత పోసిన బొమ్మల్లాగా. ఇక అక్కినేని నాగేశ్వరరావు గారు పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చినప్పుడల్లా వాళ్ళు లోపలికి రావటంతోనే చాలు, మన కాట్ర కుక్కలు కనుక గుమిగూడినట్టుగా మొన్న అన్ని మైకులు అక్కడ. అసలు వెళ్ళి వాళ్ళు శ్రద్ధాంజలి ఘటించడం, ఆయన్ని పరామర్శించడం ఏమీ లేవండి. నిజంగా అక్కినేని నాగార్జున గారు ముందు చూపు గలవాడు కాబట్టి వాళ్ళ నాన్నగారు పోగానే లోపలే తలుపులు వేసేసాడు. మీడియా ఎవ్వరూ రావడానికి వీల్లేదు, మేము ఒక ఛానల్ ద్వారానే మేము మీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తాము, మీ ఛానల్స్ అన్నిటికీ కనెక్ట్ చేస్తామని చెప్పి మా టీవీకి అది ఛాన్స్ ఇచ్చారు. ఆ సోర్సెస్ అన్నీ కూడా మా టీవీ ద్వారా గ్యాదర్ చేసి మా టీవీ ద్వారా అందరికీ ఇచ్చే విధంగా ఎంత హాయిగా శ్రద్ధాంజలి ఘటించాం నాన్నగారిని అనేది అక్కినేని నాగేశ్వరరావుని చూసి ఎంత ప్రశాంతంగా ఆయన వదనాన్ని చూస్తూ అలా నిలబడిపోయాం. అదండి ఎట్లా ఉండాలి, బహిష్కరించేయాలండి. చచ్చిపోయినప్పుడు ఈ ఛానల్స్ వాళ్ళు పెడుతుంటే లేదా వాళ్ళకి సపరేట్ వింగ్ ఇవ్వాలి, ఒక షామియానా వేసి ప్రెస్ అని పెట్టాలి. అక్కడ పెట్టినా డామినేట్ చేయడానికి ముందు మనమే బయట తీసుకోవాలని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తారు. దీనికి అడ్డుకట్ట వేసే వాళ్ళే లేరు. చాలా బాధేస్తూ ఉంటుంది, చాలా బాధేస్తూ ఉంటుంది. అట్లాగే హాస్పిటల్లో ఉన్న ఈ బాబు తండ్రి చుట్టూ ఛానళ్ళ వాళ్ళంతా ఏడుస్తున్నా కూడా మూసి మరి ఎంత మాట్లాడారంటే అతని దగ్గర నుంచి మీరు దీన్ని స్పందిస్తారా, అసలు మీరు ఎందుకు వచ్చారు సినిమాకి, మీ ఆవిడని ఎందుకు వదిలేశారు, వదిలేసి పంపించారు, మీ బాబుని ఎందుకు, మీరంతా కలిసికట్టుగా ఇట్లాంటి పిచ్చి ప్రశ్నలతో వేధిస్తే పాప అతను కూడా ఏదో సమాధానం చెప్పాడు.
ఆ సమాధానాల్లో ఆ బాబు వాళ్ళ నాన్న చెప్పింది కొంచెం ఆశ్చర్యం గొలిపేటట్టుగా ఉందండి. మా బాబును మేము ఇంట్లో పుష్ప అని పిలుస్తాము, వాడి సంతోషం కోసమే సినిమాకు వచ్చాము, వాడు రీల్స్ కూడా పుష్ప మీద చేశాడు ఫేస్బుక్లో వాటిల్లో, పుష్ప అంటే అంత ఇష్టం వాడికి, పుష్ప అభిమాని, ఎప్పుడు పుష్ప పుష్ప అంటాడు. అలాగే మా బాబును కూడా మేము పుష్ప పుష్ప అని పిలుస్తాం, పుష్ప వన్ వచ్చిన దగ్గర నుంచి అని చెప్పాడు. ఇక్కడ ఆ బాబు తప్పు ఏమాత్రం లేదండి. పాపం అందరి పిల్లల్లాగానే అతను బ్లాంక్ స్లాట్ పుట్టాడు. అంటే బ్లాంక్ స్లాట్తో పలక, ఖాళీ ఏమీ రాయని ఒక పలకలాగా పుట్టాడు ఆ బాబు. ఆ పలక మీద ఏం రాస్తే అదే నేర్చుకుంటాడు. మరి ఎవరు రాస్తారు? ముఖ్యంగా రాయాల్సింది ఎవరండి ఆ పలక మీద? ఓనామహ కానీ, శివాయహ కానీ, సిద్ధన్నమహ కానీ ఇవన్నీ రాసేది ఎవరు? తల్లిదండ్రులు కదా. అంటే ఆ మనోఫలకపై ఈ పైన చెప్పిన ప్రతి పాయింట్ కూడా ఆ బాబు మెదడులో రాసిందే. పుష్ప పుష్ప అని పిలవటం, రీల్స్ చేయించటం, దాన్ని ఎంకరేజ్ చేయటం, పుష్ప సినిమాకి వెళ్దాం మొదటి రోజు అనగానే ఓ తల్లిదండ్రులే ఎంకరేజ్ చేసి ఉబ్బలాట పట్టడం, ఆ అలవాటు చేసింది ఆ బాబుకి తల్లిదండ్రులే ఎంకరేజ్ చేశారు. పుష్ప 1 వచ్చిన రోజుల్లో ప్రతి వాళ్ళని కదిలించండి, తగ్గేదేలే తగ్గేదేలే, తగ్గటం లేదండి ఇదివరకు అనేవాళ్ళు, తగ్గేది లేదండి నేను అనేవాళ్ళు. అదే మరి ఏదో అంటారే, ఒక హీరో నోటి నుంచి వస్తే అదో స్టైల్ అవుతుంది. ఇట్లాంటి డైలాగ్స్ బోల్డ్ వచ్చాయి మనకి పూర్వం. అట్లాగే ఒక సినిమా యాక్టర్కి ఫ్యాన్ అవటం తప్పు కాదు, కానీ ఇక్కడ మనం అర్థం చేసుకుంటే ఆ బాబు ఫ్యాన్ అయ్యింది యాక్టర్కి కాదండి, పుష్ప అనే క్యారెక్టర్కి ఫ్యాన్ అయ్యాడు. అందుకే పుష్ప మీద రీల్స్ చేయటం, దానికి ఇంట్లో వాళ్ళు చప్పట్లు కొట్టడం, ఎంకరేజ్ చేయటం, అతని ఇంట్లో ముద్దుగా పుష్ప పుష్ప అని పిలవటం, వీటి వలన ఆ బాబు నరనరాల్లో పుష్ప క్యారెక్టర్ జీర్ణించుకుపోయింది. అసలు యాక్చువల్గా పుష్ప 1 సినిమాకి అండి యూఏ సర్టిఫికేట్లు ఏముందంటే 13+ రేటింగ్ ఉందండి. అంటే 13 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న పిల్లలు తల్లిదండ్రుల సమక్షంలోనే ఈ సినిమా చూడాలి అని అర్థం. అంటే దాని అర్థం ఆ వయసు పిల్లలు తప్పుగా అర్థం చేసుకునే పరిస్థితి ఉంది, జాగ్రత్త పడండి అని వార్న్ చేసినట్టే కదా మరి.
అసలు పిల్లలు అన్నేసి సార్లు చూసేంత మంచి ఆ సినిమాలో ఏమైనా ఉందా? ఈ విషయంలోనే పాపం గరికపాటి నరసింహారావు గారు పాపం ఆయన భావాన్ని వ్యక్తం చేస్తే పుష్ప 1ది పుష్ప 2ది ఆయన్ను తన్నినంత పని చేశారు అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంతా కలిసి, మెగా ఫ్యాన్స్ అంతా కలిసి ఆయన మీద దాడులు చేశారు పాపం ఆ రోజుల్లో. ఇలాంటి సినిమా ఒక్క సినిమానే కాదండి, ఇలాంటివి బోలెడు ఉన్నాయి, బోలెడు ఉన్నాయి. ఎన్ని సినిమాలు ఉన్నాయి? పూనకాలు లోడింగ్, ఎన్ని సినిమాలు ఆ డైలాగ్ పూనకాలు లోడింగ్ అట్లా. అలాగే హీరోయిజం, ఎలివేషన్స్, పంచ్ డైలాగ్స్, అలాగే అబ్స్కానిటీ, రూల్స్ బ్రేక్ చేయటం, ఏమండి ఇవే కదా. చిన్నపిల్లల మెదళ్ళు స్పాంజ్ ముక్క లాంటివండి. చిన్నపిల్లల మెదళ్ళు స్పాంజ్ ముక్క లాంటివి. దాంట్లో మంచినీరు పోసినా పీల్చుకుంటుంది, విషం కలిపినా నీరు పోసినా, విషం కలిపిన నీరు పోసినా పీల్చుకుంటుంది, పాదరసం పోసినా పీల్చుకుంటుంది, ఏదైనా పీల్చుకుంటుంది ఆ స్పాంజి ముక్క లాంటి చిన్నపిల్లల మెదడు. పిండినప్పుడు ఏది పీల్చుకుంటే అదే బయటకు వస్తుంది. మరి నిజంగా గొప్ప గొప్ప సినిమాలు సత్యం సుందరం, అమరం ఇలాంటి సినిమాలకు ఎందుకు పిల్లల్ని తీసుకువెళ్ళరు? ఎందుకు అర్ధరాత్రి లేచి వెళ్ళరు? ఇంట్లో పిల్లల్ని సత్యం సుందరం ముకుందని ఎందుకు పిలవరు? పుష్ప పుష్ప అని ఎందుకు పిలుస్తారు? వాల్తేరు వీరయ్య అని ఎందుకు పిలుస్తారు? నిజంగా చెప్పాలంటే సినిమా అయిపోయాక ఇంట్లో మాట్లాడుకోవడానికి బోలెడన్ని విషయాలు ఉంటాయండి. ఆడుకోవాల్సిన ఆటలు బోల్డన్ని ఉంటాయి పిల్లలకి. అయినా సరే ఇంట్లో కూడా భోజనం చేస్తూ ఏదైనా సరే సరదాగా టీవీ చూస్తూ పుష్ప పుష్ప దాని గురించే డిస్కషన్. పిల్లాడు చెప్పేదంతా ఇంట్రెస్ట్గా వింటూ ఉంటారు. పిల్లాడు అడుగుతాడు ఆ సినిమా గురించి, ఆ సినిమాలో డ్యాన్సుల గురించి, అన్నిటి గురించి. అసలు ఎందుకు మాట్లాడాలండి? సినిమాని చూసి సినిమాని సినిమా థియేటర్లోనే వదిలేసేయాలి. ప్రశాంతంగా ఇంట్లో కూర్చొని భోజనం చేయటం, ఇంకేదైనా క్రమశిక్షణ వాడి చేత చదివించడం, ఇంకేదైనా మాట్లాడితే బాగుంటుంది. నిజంగా ఒకవేళ ఏదైనా మాట్లాడినా కూడా తల్లిదండ్రులు పిల్లలకి ఏం చెప్పాలండి? సినిమా బాగుంది, అల్లు అర్జున్ బాగా యాక్షన్ చేశాడు, కానీ అది సినిమా నాన్న, అసలు ఆ సినిమాలలాగా చెట్లు నరికేయటం కొట్టేయటం తప్పు నాన్న, పర్యావరణ పరిరక్షణకే హాని అది. చెట్లు ఉంటేనే మనకు వర్షాలు కురుస్తాయి, నిలువ నీడనిస్తాయి, చెట్ల వల్ల ఫలాలు వస్తాయి. అలా దొంగతనంగా వాటిని చెట్లను కొట్టేసేసి అమ్మడం ఇంకా తప్పు కదా అని పిల్లలకు బోధిస్తే, పిల్లల దగ్గర మాట్లాడితే, పిల్లల మెదడు సినిమా వేరు, నిజ జీవితం వేరు అని పిల్లలు అర్థం చేసుకుంటారండి. ఆ మెదడులో నాటుకుపోతుంది. అలా కాకుండా ఎంకరేజ్ చేస్తూ అబ్బో అబ్బబ్బో ఏం పాడాడు, ఏం చేశాడు, ఏం ఎరగదీశాడు, ఏం ఫైట్లు రా బాబు, ఏం డ్యాన్సులు చేశాడు రా ఐటమ్ సాంగ్స్లో వాటిల్లో అని పిల్లల ముందు మాట్లాడితే అగ్నిలో ఆజ్యం పోసినట్లే అవుతుంది. పిల్లలు ఆ సినిమానే నిజం అనుకుంటారండి. అగ్రెసివ్గా ఉంటేనే హీరో అనుకుంటారు, రెక్లెస్గా మాట్లాడితేనే స్టైల్ అనుకుంటారు, వాటినే అలవాటు చేసుకుంటారు. హీరోలాగా బిహేవ్ చేయాలని ఇంట్లో అగ్రెసివ్గానే ఉంటారు, రెక్లెస్గానే హీరోలాగా మాట్లాడాలని చెప్పి ఇంట్లో అట్లాగే మాట్లాడతారు, అలాగే స్టైల్గా ఉంటారు. ఇవన్నీ కూడా ఆవాహన చేసుకుంటారు. తల్లిదండ్రులు చెప్పటం బట్టి ఉంటుంది, అవును కదా? అలా కాకుండా మేజర్ ముకుంద్ గురించి లేదా సత్యం సుందరంలో అంతర్లీనంగా దాగి ఉన్న చిన్న చిన్న సంతోషాలు, ప్రేమల గురించి మనం మాట్లాడుకుంటే కనుక, ఎస్ హీరో అంటే ఇది, మేజర్ ముకుందులాగా పోరాడేవాడే, లేదా సత్యంలా భయాన్ని జయించి ధైర్యంగా చేసిన తప్పును ఒప్పుకునేవాడే నిజమైన హీరో అని తెలుసుకుంటారు. అది పాటిస్తారు పిల్లలు. ఇది తల్లిదండ్రులను తప్పుపట్టడం మన ఉద్దేశం కాదండి, ఎవరి ఉద్దేశం. తల్లిదండ్రులు ఒక అడుగుజాడలు లాంటి వాళ్ళు, పిల్లలకి ఒక ఇంప్రెషన్ లాంటి వాళ్ళు. తల్లిదండ్రులు అడుగుజాడల్లోనే నడుస్తారు. తల్లిదండ్రులు తప్పటడుగులు వేస్తే ఆ తప్పటడుగుల్లోనే నడుస్తారు. తల్లిదండ్రులు తప్పటడుగులు కాక సక్రమమైన అడుగులు వేస్తే ఆ సక్రమ అడుగుల్లోనే పిల్లలు నడుస్తారు. ఒక తప్పు జరిగినప్పుడు దాని నుండి మనం అందరం నేర్చుకునే విషయాలు ఎన్నో ఉంటాయి. ఎన్ని నేర్చుకుంటున్నాం మనం? ఏమన్నా నేర్చుకుంటున్నావా? ఓ సినిమా చూస్తున్నావు, ఆ సినిమా మొత్తం హింసే, నరుక్కోవటం, గొడ్డలతో కొట్టుకోవటం, లేకపోతే కార్లు ఎగిరిపోవటం, కత్తి దూసి కస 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 పొడిచి మొత్తం నడి రోడ్డు మీద వేల మందిని చంపేయటం. ఇదంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో చెప్తాడు మెసేజ్, ధర్మానికి హాని కలిగితే నాలాంటి వాడు పుడతాడు, నాలాంటి వాడు దుష్ట సంహారం చేస్తాడు, మంచి వాళ్లకు రక్షణ కల్పిస్తాడని ఒక చిన్న హీరో సందేశం ఇస్తాడు. సినిమా అయిపోతుంది లాస్ట్లో అది కూడా. కాబట్టి అమ్మా నాన్నలు, ఓ పేరెంట్సు, నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఒకటి, ఇంట్లో ఫ్యాన్ అనే పదం వాడొద్దండి. పిల్లలు ఫ్యాన్ అవుతున్నది యాక్టర్కి కాదు, క్యారెక్టర్కి అవుతున్నారు. కాబట్టి మా పిల్లాడు అల్లు అర్జున్ ఫ్యాన్, మా పిల్లాడు మహేష్ బాబు ఫ్యాన్, మా పిల్లాడు పలానా ప్రభాస్ ఫ్యాన్, ఈ ఫ్యాన్లు వద్దండి మనకి. ర్యాలీ ఫ్యాను చాలు, సీలింగ్ ఫ్యాన్లు చాలు ఇంట్లో. ఈ సినిమాని ఎంజాయ్ చేయండి, కానీ తర్వాత have a meaningful discussion about it. Cinema వేరు, నిజం వేరు అనేది పిల్లలకి అర్థమయ్యేలాగా, వాళ్ళ బుర్రలో నాటుకునేలాగా చెప్పండి. అన్న సినిమా అంతవరకు సినిమా చూసాం, వచ్చేసాం బయటికి, అది బుర్రలోంచి పక్క తీసేసేయి. శంకరాభరణంలో అంటాడు చూడండి ఓ డైలాగు, బుర్రలోంచి తీసేసేయి, బుర్రలోంచి పారద్రోలేసేయి, బుర్రలోంచి తుడిచేసేయని, అలా తుడిచేయించేయండి. కాబట్టి ముందు పేరెంట్స్ మారితేనే పిల్లలు మంచి మనుషులుగా ఎదగటానికి అవకాశం ఉంటుంది. ఆఖరిగా ఈ సందర్భాన్ని పురస్కరించుకొని చెప్పొచ్చేది ఏంటంటే, నిజంగా పుష్ప 2 సినిమా అప్పుడు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారు. అసలు ఆయన ఏమైనా కారాగారంలో పెట్టారా, అండమాన్ జైళ్ళల్లో పెట్టారా, లేకపోతే నీళ్లు లేకుండా ఆహారం ఇవ్వకుండా చిమ్మ చీకటి గదిలో జైలు గదిలో పెట్టాడా? ఎన్ని రోజులు ఆయన జైలు శిక్ష అనుభవించారండి? అమరజీవి పొట్టి శ్రీరాములాగా ఎన్ని రోజులు అనుభవించాడు? ఒక్క రాత్రి ఉన్నాడు, మర్నాడు రాగానే ఆయన ఏదో పెద్ద గొప్ప సాధించినట్టు, ఒక స్వాతంత్ర సమర యోధుడిలాగా బ్రిటిష్ వాళ్ళు అరెస్ట్ చేసి జైల్లో పెట్టి విడుదల చేసినట్టు, న్యాయం తన పక్షానే ఉన్నట్టుగా ఈ సాటి హీరోలు ఉన్నారు చూడండి, టాప్ హీరోల దగ్గర నుంచి, ప్రొడ్యూసర్స్ దగ్గర నుంచి, డైరెక్టర్స్ దగ్గర నుంచి ఆయన ఇంటికి బారులు వరుసలు తీరి వెళ్ళి అల్లు అర్జున్ గారిని తెల్లవారుజాము నుంచి కౌగిలించుకోవటం, హక్ చేసుకోవటం, సక్సెస్ సాధించి, ఆహా సక్సెస్ సాధించి. ఏంటండి సక్సెస్ సాధించేది? ఈ సానుభూతి నిజంగా చెప్పాలంటే ఈ చూడటం, ఈ పరామర్శించడం, పాపం ప్రమాదావస్థలో అపస్మారక స్థితిలో ఇప్పటికీ కూడా ప్రమాదంగా ఉంది అతని బాడీ. తేజ అబ్బాయి అండి, చనిపోయిన తల్లి కొడుకు అనాథ. అతని ఆసుపత్రిలో ఉంటే కనీసం ఆసుపత్రికి వెళ్ళి పరామర్శించేంత సంస్కారం కూడా లేకుండా ప్రవర్తిస్తున్నారు మన హీరోలు, టాలీవుడ్ కుటుంబం. వాళ్ళే కాదు ఎవరైనా సరే. ఈయనేమో అల్లు అర్జున్ గారు ట్రీట్మెంట్ అంతా నేనే ఖర్చు పెడుతున్నా, నేనే చేస్తున్నా అని చెప్తే, పక్కన పోలీస్ ఆఫీసర్ చెప్తున్నాడు, ఇదంతా కూడా మేమే టేక్ కేర్ లాగా ఉన్నాం, పోలీస్ ఆఫీసర్స్ మేము గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అతన్ని కేర్ టేకర్స్గా మేము ఉన్నామని వాళ్ళు చెప్తున్నారు. ఎవరి మాట వినాలండి? హీరో గారి మాటలు వినాలే? సినిమాల్లో హీరో చెప్పినట్టుగా అసలు విఘ్నత గల అల్లు అరవింద్ గారు కూడా ఆ రోజున చాలా విచిత్రంగా ప్రవర్తించారు. అందరూ ఆయన ఎత్తుకొని పైకెత్తి కిందకి దింపితే ఆయన ఎత్తి, ఏంటండి అది, ఏం సాధించారు, ఏమైంది, అయ్యో పాపం మనం వెళ్ళామే సినిమాకి, టాపులేని కారులో నిలబడి చేతులు ఊపుకుంటూ వెళ్ళటం చాలా తప్పు చేశామే, మన వల్ల ఒక ఆడకూతురు చిన్న వయసులోనే మృత్యుపాలైపోయింది, ఆ పిల్లాడు అపస్మారక స్థితిలో ఉన్నాడు, ప్రమాద ఘంటికల్లో ఉన్నాడు, మృత్యు ఘడియలు అతనికి సమీపిస్తున్నాయేమో, ఆసుపత్రిలో ఉన్నాడు, అతని గురించి ప్రార్థిద్దాం, అతన్ని పరామర్శిద్దాం అని ఒక్క హీరో డొనేట్ చేశాడండి ఏమైనా డబ్బుల కుటుంబం, మధ్యతరగతి కుటుంబం నుంచి. ఇదండి మన హీరోస్ సంస్కారం. పెద్ద పెద్ద హీరోస్ దగ్గర నుంచి, టాప్ స్టార్స్ దగ్గర నుంచి అసలు ఏంటో బారులు తీరి అల్లు అర్జున్ గారింటికి బారులు తీరి క్యూలు కట్టుకొని ఏదో దైవ దర్శనానికి వెళ్ళినట్టు, వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళినట్టు వెళ్ళేసేసి కౌగిలించుకోవటం చాలా చాలా కుసంస్కారం కదండి ఇది. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. దయచేసి పిల్లల మనసుని మంచి మార్గంలో పెట్టాలి చిన్నప్పటి నుంచే. ఇది మంచి, ఇది చెడు అని వాళ్ళకి ప్రబోధించాలి, నూరిపోయాలి. మంచి మంచి సినిమాలు చూపించండి సార్, మంచి మంచి సినిమాలు చూపించండి. తగ్గేదేలే అంటూ ఈ సినిమాలు ఎందుకండి? ఓకే, తీసుకెళ్ళండి పిల్లల్ని. మనం ఇంట్లో వాడు ఇమిటేట్ చేస్తే చప్పట్లు కొడుతున్నాం కాబట్టి తప్పదు. కానీ ఇగో ఇట్లా వెళ్తే ప్రమాదాలు వాటిల్లుతాయి కాబట్టి కొంచెం జనసమర్థత, ప్రేక్షకుల సమర్థత తగ్గిన తర్వాత సినిమాకి వెళ్ళండి. ఓటీటీలో వస్తుంది కదా, అప్పుడు చూడండి పోనీ. దయచేసి విధి విధానాన్ని తప్పించలేం కానీ సంయమనం పాటించడం, సంస్కారవంతంగా ఆలోచిస్తే కుటుంబం కుటుంబం బతుకుంటుంది, భార్య భర్త పిల్లలు బతుకుతారు. అంతే తప్ప ఓ ఎగేసుకొని ఉదయం ఆటకే పెద్ద పెద్ద టాప్ స్టార్స్ సినిమాలకు వెళ్ళబాకండి. చక్కగా మంచి సత్యం శివం సుందరం అట్లాంటి మంచి సినిమాలకు తీసుకెళ్ళండి పిల్లల్ని. రామాయణం లాంటి సినిమాలు ఏవో ఏదో ఒకటి నేర్పించండి సార్, నేర్పించండి. తల్లిదండ్రులారా, దయచేసి దండం పెడుతున్నాను, మేల్కోండి. మీ పిల్లల మంచి భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.